హలో ఫ్రెండ్స్, మొన్ననైతే ఇండియా మొత్తం, భారతదేశం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయిన రోజు. అదేంటంటే మినీ స్విట్జర్లాండ్ అని పిలుచుకునే ప్రదేశంలోనైతే జరిగిన ఉగ్రదాడి వలన చాలామంది అయితే శోకసంద్రంలోకి మునిగిపోయారు. మన డీటెయిల్స్లోకి వెళ్తే కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లాలో పహల్గామ్ అనే ఏరియాలో టూరిస్టులందరూ చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతున్న సమయం అది. అందులో రీసెంట్గా మ్యారేజ్ చేసుకొని హనీమూన్కి వచ్చిన వారు ఉన్నారు, అలాగే విదేశీయులు కూడా ఉన్నారు. అలాంటి సమయంలో ఉగ్రదాడి జరిగింది. చాలా విచక్షణ రహితంగా ఉగ్రదాడి అయితే జరిగింది. అందులోనైతే 28 మంది చనిపోయారు. 28 మంది అంటే ఇద్దరు విదేశీయులు ఉన్నారు, మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు, మన దేశంలో చాలామంది ఉన్నారు. అలాగే ఇంకొక విచారమైన ఘటన ఏంటంటే, ఉగ్రవాదులైతే వీడు హిందువా కాదా అని మరీ అడిగి పాయింట్ బ్లాక్లో గన్ పెట్టి పేల్చేసిన సంఘటనను చూసాము. చాలా విచారకరం. ఒక అమ్మనైతే వాళ్ళ భర్తను చంపేసినప్పుడైతే నన్ను నా బిడ్డను కూడా చంపేయమని వాళ్ళు చెప్పినప్పుడైతే ఉగ్రవాద అయితే ఏమన్నాడో తెలుసా, వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అని అయితే అలా చెప్పాడు. చూడండి, ఉగ్రవాదులు ఎంత తీవ్రమైన మనసుతో ఉన్నారో మనకు అర్థమవుతుంది. చాలా విచారకరం. ఆ సమయంలో మోదీ అయితే సౌదీ పర్యటనలో ఉన్నాడు. సౌదీ పర్యటనలో ఉన్నప్పటికీ సౌదీ పర్యటన కుదించుకొని హుటాహుటిన మన దేశానికి అయితే వచ్చాడు. దానికైతే ఆ విషయం మీద, ఉగ్రదాడి సంఘటన మీద అమెరికా ప్రెసిడెంట్ కానీ, పుతిన్ రష్యా అధ్యక్షుడు కానీ ఇంకా చాలామంది స్పందించారు. ఇండియాకి ఎలాంటి సహాయమైనా ఉగ్రవాదాన్ని అణచివేయడానికి ఏ విధంగా అయినా సహాయం చేస్తామని అన్నారు. చాలా మంచి విషయం. అదేవిధంగా మన పిఎం మోడీ కూడా చాలా విషయాల్లో వాళ్ళను
నిషేధించినారు.
సింధు నది నీళ్ళని కూడా వాళ్ళకి నిషేధించాడు. అలాగే పాకిస్తాన్ వాళ్ళు ఏ విషయం మీద అయినా అని మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరిని వెళ్ళిపోవాలని ఆదేశించింది. అలాగే అటారీ వాగు చెక్ పోస్టును కూడా మూసివేసింది. ఇంకా అదేవిధంగా వాళ్ళు ఎలా అయితే దాడి చేశారో అదేవిధంగా ధీటైన సమాధానం మన ఇండియన్ గవర్నమెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే చనిపోయిన వారి ఆత్మలకు శాంతి కలగాలని, ఆ సంఘటనలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.